ప్రెగ్నెన్సీలో లెఫ్ట్ సైడే తిరిగి పడుకోవాలా అనేసి చాలా కామన్ గా అడిగే క్వశ్చన్. హలో, నేను మీ doctor Manjushree, obstetrician gynecologist at Anu My Baby Hospitals. So ముందుగా ప్రెగ్నెన్సీలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్రెగ్నెన్సీ పెరుగుతూ ఉన్న కొద్దీ గర్భాశయం అలానే బేబీ కూడా పెరుగుతూ వస్తుంది. మనకి మేజర్ గా టూ బ్లడ్ వెసల్స్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్. అది abdominal aorta and inferior vena cava. Abdominal aorta heart నుంచి మిగతా బాడీ పార్ట్స్ అంతటికి కూడా బ్లడ్ సప్లై చేయడం జరుగుతుంది. అదే inferior vena cava lower body parts నుంచి బ్లడ్ రిటర్న్ హార్ట్ కి వెళ్ళటం జరుగుతుంది. సో ప్రెగ్నెన్సీలో స్ట్రైట్ గా పడుకున్నప్పుడు ఈ మేజర్ బ్లడ్ వెసల్స్ మీద కంప్రెషన్ పడి మన uterus and lower body parts కి బ్లడ్ సప్లై తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. సో అదే ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఫస్ట్ పదమూడు వారాల్లో స్ట్రైట్ గా పడుకున్న అంత ఇబ్బందిగా ఉండదు, ఎందుకంటే గర్భాశయం ఇంకా పెల్విక్ ఆర్గన్ గా ఉంటుంది. ప్రెగ్నెన్సీ పెరుగుతున్న కొద్దీ అదే after fourteen to sixteen weeks తర్వాత నుంచి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ తిరిగి పడుకోవటం మంచిది.